నమస్తే సార్.
హలో.
సార్ నమస్తే సార్, నా పేరు దివ్య సార్. నేను జియో నుంచి కాల్ చేస్తున్నాను సార్. నేను మాట్లాడుతుంది శ్రీను గారితో సార్.
అవును సార్.
ఓకే సార్, ఇది సరైన సమయమే సార్ మీతో మాట్లాడటానికి?
Okay sir.
Okay sir, నేను ఇక్కడ చెక్ చేశాను సార్, మీ ప్లాన్ అనేది త్రీ డేస్ వ్యాలిడిటీ అనేది ఉంది సార్ మీ నెంబర్కి. మీ సర్వీస్ అనేది December nineteen two thousand twenty three నుంచి యూజ్ అనేది చేస్తున్నారు సార్.
సార్
బట్ రీసెంట్గా మీరు పోర్ట్ రిక్వెస్ట్ అనేది పెట్టారు కదా సార్, రీజన్ ఏంటో తెలుసుకోవచ్చా సార్?
అవును సార్. అవును సార్.
అంటే జియో నుంచి ఏమైనా ప్రాబ్లం అనేది ఉందా సార్?
అమౌంట్ ఎక్కువ ఉంది సార్.
ఓకే మ్యామ్, సార్ మీకు అమౌంట్ అనేది పెరిగిందని మీరు పోర్ట్ అవుట్ అవుదాం అనుకుంటున్నారా సార్?
అవును సార్. అవును.
ఓకే, బట్ మీరు ఏ నెట్వర్క్ వెళ్దాం అనుకుంటున్నారు sir?
B S N L sir.
Okay sir, నార్మల్గా బిఎస్ఎన్ఎల్ సర్వీసెస్ అనేది చూసుకున్నారా సార్?
సార్
అంటే బిఎస్ఎన్ఎల్ అంటే రీఛార్జెస్ చెక్ చేసుకున్నారా సార్? బిఎస్ఎన్ఎల్లో కంపేర్ చేసుకున్నారా సార్?
నెలకు నూట యాభై రూపాయలు అన్నారు సార్.
ఓకే సార్, మీకు నార్మల్గా ఒకసారి మీరు కంపేర్ చేయండి సార్. ఇక్కడ మీకు సర్వీసెస్లో ఏమైనా ప్రాబ్లం ఉందా సార్?
ఇక్కడ రెండు వందల తొంభై తొమ్మిది కదా సార్. ఇక్కడ మన జియోలో రెండు వందల తొంభై తొమ్మిది, అక్కడ నూట యాభై కదా.
అవును సార్, బట్ మీకు సర్వీసెస్లో ఏమైనా ప్రాబ్లం ఉందా సార్? సిగ్నల్ ఇష్యూ కానీ ఏమైనా ప్రాబ్లం ఉందా?
ఏం లేదు సార్, అమౌంట్ ఒకటే మాకు ప్రాబ్లం.
అవును సార్, బట్ ఒకసారి మీరు ఆలోచించండి సార్. మీరు నూట యాభై రూపాయలకి అనేది మీరు వస్తుంది అని అంటున్నారు, బట్ నూట యాభై రూపాయలు అనేది కాదు సార్ అక్కడ. అంటే నూట యాభై రూపాయలకి ఎంత జీబీ అనేది వస్తుంది సార్ మీకు?
టూ జీబీ అన్నారు సార్. సార్ ఇం ఇంకోటి ఏంటంటే పెళ్ళిళ్ళు అంత గ్రాండ్గా చేయడానికి మాకు నచ్చలేదు సార్ మా సొమ్ముతో. అది బాధ మెయిన్. ఆ బాధతో ఎన్ని పోతున్నాం అనుకో, జియో నుంచి బిఎస్ఎన్ఎల్కి పోతున్నాం.
సార్ అది వాళ్ళ పర్సనల్ సార్.
అవును సార్, పర్సనల్ అంటే హట్ అయినాం సార్ మేము.
మనం
అట్లా ఏమనుకో డ్యాన్సులు ఇస్తే లక్షలు లక్షలు కోట్లు కోట్లు ఇస్తే మా సొమ్ము అది. అట్లా ఏమంటే హైకోర్టులో కేసు వేసేంత శక్తి మాకు లేదు, లేకపోతే హైకోర్టులో కేసు వేస్తుంటే.
అవును సార్, బట్ ఒక్కసారి మీరు ఆలోచించండి సార్. మీరు బిఎస్ఎన్ఎల్కి వెళ్దాం అనుకుంటున్నారు సార్, ఓకే అగ్రీ చేస్తున్నాను. బట్ అక్కడ టూ జీ త్రీ జీ మాత్రమే ఉంటుంది సార్. అక్కడ ఫోర్ జీ ఫైవ్ జీ సర్వీసెస్ అనేది ఉండదు సార్.
సరే ఏమన్నా సార్ ఒక కోటి రూపాయలు నష్టం వచ్చినా పర్లేదు సార్, బిఎస్ఎన్ఎల్కే పోతాం మేము.
ఏం సార్ అక్కడ మీకు సిగ్నల్ ఇష్యూ అనేది చాలా ఉంటుంది సార్. మీకు సిగ్నల్ ప్రాబ్లం ఉంటుంది, కాల్స్ ప్రాబ్లం కూడా చాలా ఉంటుంది
సిగ్నల్ రాకపోయినా పర్లేదు సార్, సిగ్నల్ రాకపోయినా పర్లేదు, ఫోన్లు పోతే చాలు మాకు.
సార్. అది కాల్స్ సార్, మీకు ఇంపార్టెంట్ కాల్స్ కూడా చాలా ప్రాబ్లం అనేది ఉంటుంది సార్.
ఏం లేదు సార్ ఇంకా. ఓకే మరి, thank you మరి.
సార్ ఒక్కసారి మీరు ఆలోచించండి సార్.